Bicornuate uterus. ఈ bicornuate uterus అనేది చాలా కామన్గా స్కాన్ రిపోర్ట్స్లో చూస్తూ ఉంటాం. చాలామంది కామన్గా అడుగుతూ ఉన్నారండి చాలామంది మన కామెంట్ బాక్స్లో. సో అసలు ఈ bicornuate uterus అంటే ఏంటి, ఇది ఉండటం వల్ల మనకి ప్రెగ్నెన్సీకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వస్తే ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే bicornuate uterus అనే వర్డ్ యాక్చువల్గా ఇప్పుడు మనకి మనకి గూగుల్లో చాలా మెడికల్ నాలెడ్జ్ దొరుకుతుంది కాబట్టి చాలామందికి బాగా అవేర్గా ఉన్న వర్డ్ ఇది bicornuate uterus అనేది. యాక్చువల్గా ఈ bicornuate uterus అంటే ఏంటి, మామూలుగా ఏంటి, గర్భసంచి మనకు ఒక గదిలాగా ఉంటుంది. ఈ bicornuate uterus లో ఏంటంటే బై అంటే రెండు, గర్భసంచి ఎప్పుడైతే రెండు గదులుగా ఉంటుందో అప్పుడు దాన్ని మనం bicornuate uterus అంటామన్నమాట. యాక్చువల్గా మనకేమవుతుంది, ఏ ఆడపిల్లైనా తల్లి కడుపులో ఉన్నప్పుడే గర్భసంచి అనేది ఫామ్ అవుతుంది కదా. సో ఆ తల్లి కడుపులో ఉన్న స్టేజ్లోనే ముల్లేరియన్ డక్ట్స్ అనే భాగం నుంచి మనకి ఈ గర్భసంచి అనేది ఏర్పడుతుంది అనమాట. సో టూ ముల్లేరియన్ డక్ట్స్ అనేది ఫ్యూజ్ అయిపోయి మనకు గర్భసంచి ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే ఇవి ఫ్యూజ్ అవ్వకుండా రెండు ఇలాగే సపరేట్గా ఉంటాయో అప్పుడు మనకి గర్భసంచి రెండు గదుల్లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. దీన్ని మనం bicornuate uterus అంటాం. కొంతమందికి ఏమవుతుంది, ఇలా దగ్గరగా వచ్చి పార్షియల్గా క్లోజ్ అవుతుంది, ఇక్కడ పైన ఇట్లా డెంట్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. సో కొంతమందికి ఇంకా డెప్త్గా ఇలా డెంట్ ఉండి సెప్టమ్ లాగా ఫామ్ అవుతుంది. సో మనకి ఇలా bicornuate uterus కానీ సెప్టేట్ యూట్రస్, arcuate uterus అంటే హార్ట్ షేప్ యూట్రస్ రకరకాలుగా మనకి ఫామ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఇదనే ఈ యూట్రస్లో ఎనామలీస్ అనేది బై బర్త్ అంటే పుట్టుకతోనే కంజెంటల్గా వస్తాయి. నార్మల్గా ఉండే యూట్రస్కి కొంతవరకు వేరియేషన్ అనమాట ఇది. సో ఈ bicornuate uterus మనము జనరల్గా ప్రతి వంద మందిలో ఒకళ్ళిద్దరికి చూస్తూనే ఉంటాం. అన్నిట్లో అన్ని యూట్రస్ ఎనామలీస్లో bicornuate uterus అనేది కామన్ అనమాట. వీటన్నిటితో పోల్చుకుంటే లైక్ సెప్టేట్ కానీ arcuate uterus, unicornuate uterus వీటన్నిటితో పోల్చుకుంటే bicornuate uterus అనేది కొంచెం కామన్గా ఉంటుందన్నమాట. సో ఈ bicornuate uterus ఉండటం వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ప్రెగ్నెన్సీ అందటం కష్టం అవుతుందా అనేది చాలామందికి కామన్గా ఉన్న డౌట్. యాక్చువల్గా ఏమవుతుంది, bicornuate uterus ఉన్నప్పుడు కొంతమందికి అసలు అది ఉన్నది అని కూడా తెలియకుండా నార్మల్గా ప్రెగ్నెన్సీ అందుతుంది, ప్రెగ్నెన్సీ జర్నీ అంతా నార్మల్గా అవుతుంది. అండ్ డెలివరీ కూడా అయిపోయిన తర్వాత జనరల్గా వీళ్ళకి అసలు ఆ నోటీస్ కూడా చేయరనమాట bicornuate uterus ఉంది అని చెప్పి. సో అంత క్యాజువల్గా వీళ్ళ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది సాగుతుంది. సో కొందరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే కొందరికి మాత్రం కొన్ని రకాల లక్షణాలు ఉంటాయన్నమాట ఈ bicornuate uterus ఉన్నప్పుడు. లైక్ మనం వేరే ఏదన్నా ప్రాబ్లం కోసం మనం స్కాన్ చేయించినప్పుడు యాక్సిడెంటల్గా స్కాన్లో బయటపడి ఉండొచ్చు. లేకుంటే కొంతమంది ఏంటి అంటే రిపీటెడ్గా అబార్షన్స్ అవటం కానీ, లేకుంటే bicornuate uterus ఏమవుతుంది, మనకి రెండు గర్భసంచులాగా ఉంటాయి కాబట్టి యూట్రస్ లోపల భాగం సర్ఫేస్ ఏరియా అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుంది, మనకి నెలసరి బ్లీడింగ్ కాకుండా మధ్య మధ్యలో కొంచెం బ్లీడింగ్ కనిపించడము, బ్లీడింగ్ ప్యాటర్న్ ఇర్రెగ్యులర్గా ఉండటము, అండ్ ఇంకొకటి ఏంటి అంటే పీరియడ్స్ టైంలో కొంచెము నొప్పి ఎక్కువగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు కొందరికి కనిపించి మనము ఈ లక్షణాల కోసం వర్కప్ చేపిస్తున్నప్పుడు మనకి స్కాన్లో బయటపడుతుంది అనమాట. ఇంకా ఈ ఎనామలీస్ అనేవి ఇప్పుడు మనకి త్రీ డీ స్కాన్ అవైలబుల్ ఉంది కాబట్టి త్రీ డీ స్కాన్లో ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇన్ఫర్టిలిటీ కేసెస్లో జనరల్గా హెచ్ఎస్జి టెస్ట్ చేసినప్పుడు ఈ bicornuate uterus జనరల్గా తెలుస్తూ ఉంటుంది అనమాట. సో మనకి ఇది డయాగ్నోస్ అయిన తర్వాత మనం దీనికోసం ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలని అంటే జనరల్గా మనం అనుకున్నాం కదా, bicornuate uterus అనేది అందరికీ కూడా ప్రాబ్లం కాజ్ చేయదు, కొందరికి మాత్రమే ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో ఇది ప్రెగ్నెన్సీకి రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అవుతున్నప్పుడు మనం జనరల్గా bicornuate uterus ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, వీళ్ళకి miscarriage రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెము హెవీ వర్క్స్ అనేది అవాయిడ్ చేయటము, బెడ్ రెస్ట్లో ఉండటము, ప్రెగ్నెన్సీ సపోర్ట్ కోసం మెడిసిన్స్ వాడుకోవటము, అండ్ గర్భసంచి ద్వారం ఏమన్నా చిన్నగా ఉన్నా కానీ, అండ్ ఇంకొకటి ఏంటి అంటే గర్భసంచి షేప్ అనేది మారుతుంది కాబట్టి గర్భసంచి అప్పర్ పోల్ లోవర్ పోల్ అనేది పొలారిటీ కొంచెం మారిపోతుంది. దానివల్ల నెలలు నిండకుండా నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే లోపల బేబీకి స్పేస్ ఎక్కువ ఉండదు గర్భసంచి లోపల, దానివల్ల బేబీ గ్రోత్ సరిగ్గా ఉండకపోవటము, ఐయూజిఆర్ బేబీస్. ఇంకొకటి ఏంటి అంటే మనకి అబ్నార్మల్ పొజిషన్స్లో బేబీ ఉండటము, అండ్ డెలివరీ అయిన తర్వాత గర్భసంచి ప్రాపర్గా ముడుచుకోకపోవటం. మనం నార్మల్గా డెలివరీ అయినప్పుడు ఏమవుతుంది, గర్భసంచి కింద పెద్దగా ఉన్న గర్భసంచి ఆటోమేటిక్గా చిన్నగా ముడుచుకొని బ్లీడింగ్ కంట్రోల్ చేసుకుంటుంది. ఈ bicornuate uterus ఏమవుతుంది ఏమవుతుంది మనకి షేప్ అబ్నార్మల్గా ఉంటుంది కాబట్టి ఆ ముడుచుకోవటం సరిగ్గా ముడుచుకోక, లేకుంటే ఒక్కొక్కసారి మధ్యలో ఉన్న ఈ సెప్టమ్ మీద ప్లాసెంటా ఉండటము, ఇలాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే డెలివరీలో బ్లీడింగ్ బాగా ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది bicornuate uterus ఉన్నప్పుడు. సో మనం దానికి తగ్గట్టుగా మనకి బ్లడ్ ఫెసిలిటీ ఉన్నప్పుడే డెలివరీ డెలివరీ చేసుకోవటము, అండ్ బ్లీడింగ్ తగ్గటానికి ప్రాపర్గా మెడికేషన్స్ పెట్టుకోవటము, ప్రెగ్నెన్సీ అంతా కూడా ప్రాపర్గా సపోర్ట్ మెడిసిన్స్ వాడుకోవటము, రెస్ట్లో ఉండటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. సో bicornuate uterus అనేది నార్మల్ యూట్రస్కి వేరియేషనే, దీనిలో అందరికీ ప్రాబ్లం కాదు, కొంతమందికి మాత్రమే ప్రాబ్లం అవుతుంది. ఇన్ కేస్ మీకు bicornuate uterus ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, దానికి తగ్గట్టుగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అండ్ బాగా కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీ అందటం ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని చెప్పి అడుగుతున్నారు. bicornuate uterus వలన ప్రెగ్నెన్సీ అందటానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? Thank you.